అందరికీ నమస్కారం. గొప్ప శుభవార్త. ఎనభై ఏడు లక్షలు దాదాపుగా విలువ చేసేటువంటి గొప్ప బహుమతులను మీరు గెలుచుకునడానికి, లక్ష డాలర్లు లక్కీ డ్రాలో మీరు విజేతలుగా నిలవడానికి బిఎఫ్సి ద్వారా డబ్బులు పంపించండి. మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకోనండి. మార్చి ఒకటో తారీఖు నుండి జూన్ పద్నాలుగు వరకు జరగబోయే గొప్ప బహుమతుల కార్యక్రమంలో మీరు పాల్గొనడానికి బిఎఫ్సి యాభై ఐదు బ్రాంచులు లేదా బిఎఫ్సి ఆన్లైన్ మరియు బిఎఫ్సి యాప్ ద్వారా కనుక మీరు డబ్బులు పంపించినట్లయితే ఈ అవకాశాన్ని మీరు పొందుకొనవచ్చు. రెండు వారాలకు ఒకసారి జరగబోయే ఈ లక్కీ డ్రాలో యాభై మంది విజేతలుగా నిలుస్తారు. రెండు వందల యాభై డాలర్లు గెలుచుకుంటారు. ఇండియన్ కరెన్సీలో మనం చూస్తున్నట్లయితే దాదాపుగా ఇరవై రెండు వేల రూపాయలు మీరు గెలుచుకుంటారు. రన్నర్ అప్ రెండో విజేతగా నిలిచిన వారికి ఐదు వేల డాలర్లు విలువైనటువంటి నగదు బహుమతిని పొందుకుంటారు. మన ఇండియన్ కరెన్సీలో చూస్తున్నట్లయితే దాదాపుగా నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు. గ్రాండ్ ప్రైజ్ మొదటి విజేతగా నిలిచిన వారికి పదివేల డాలర్ల విలువైనటువంటి బహుమతిని గెలుచుకుంటారు. మన ఇండియన్ కరెన్సీలో మనం చూస్తున్నట్లయితే దాదాపుగా ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు. బిఎఫ్సి ఆన్లైన్ లేదా బిఎఫ్సి యాప్ ద్వారా కనుక మీరు ఒక్కసారి డబ్బులు పంపిస్తే మూడు సార్లు మీరు అవకాశం పొందుకోవచ్చు. One in two three. ఈ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవాలంటే మూడు నెలల పదిహేను రోజుల పాటు జరగబోయే ఈ అద్భుతమైనటువంటి లక్కీ డ్రాలో ఎన్నిసార్లు మీరు పంపిస్తే అంత ఎక్కువ గెలుచుకునే అవకాశాలు మీరు పొందుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం? నేడే త్వరపడండి. బిఎఫ్సి నుంచి మీ ప్రియమైన వారికి డబ్బులు పంపించండి.